అందరికీ నమస్తే. అవ్వ వాళ్ళని ఆపరేషన్కి పంపించింటాం కదా, ఇప్పుడు వచ్చినారు అవ్వ వాళ్ళు. ఇతనికైతే ఆపరేషన్ చేయలేదు, ఆయాసం ఎక్కువ ఉంది, అయ్యలేదని చెప్పారు. వీళ్ళందరినీ పాప రంగమ్మ చాలా వీడియోలో చెప్తున్నాను, చూస్తున్నారు రంగమ్మని. ఈమె వీళ్ళందరినీ దగ్గరుండి వాళ్ళకి ఆపరేషన్ అయిన తర్వాత పిలుచుకొని వచ్చింది. Thanks Rangamma అక్క.
నాకు నువ్వు చెప్పాల్సిన పని నేనే చెప్తా తల్లి,
ఇట్లా ఇట్లా అందరికి ఆపరేషన్ అయింది.
నేనే చెప్తా thanks.
డాక్టర్ చెప్పినట్లు డ్రాప్స్ వేసుకోండి, కనపడుతుంది, ఇంకా టైం పడుతుంది. మా అమ్మ కూడా అదే చెప్పే కదా, టైం పడుతుంది. మా అమ్మ కూడా వేయించినాం కదా, చూపించినాం కదా, కనపడుతుంది లేటు అని. ఇంకా నీకు హాస్పిటల్కి పోయి చూపించుకోప, చూపించుకో.
చూపించుకుంటా.
నెక్స్ట్ క్యాంపులో కావాలంటే మళ్ళీ పోయి ఆపరేషన్ చేయించుకుందు. సరేనా? ఎట్లా హ్యాపీనా అందరూ? హ్యాపీనా? టెన్షన్ తీసుకోవద్దండి, నొప్పి తగ్గిపోతే బాగా మళ్ళీ తెలుస్తుందిలే. ఏమని ఉంటే మనకు డాక్టర్ మా ఆర్టికల్ సార్ వాళ్ళు మన క్యాంప్ పెడతారు కదా సార్ వాళ్ళు, ఆ సార్ వాళ్ళు మనకంతా thanks. Sir వాళ్ళు హెల్ప్ చేసినారు. Thank you so much sir, మీ అందరికి, మీ స్టాఫ్ కి, మీకు కూడాను. సరేనా? అందరూ ఇబ్బంది ఏం లేదు కదా? ఏమన్నా ఇబ్బంది అంటే డాక్టర్ ఫోన్ చేస్తే చెప్పుదాము, ఆయన వచ్చి కావాలంటే చూస్తాడు. మందులు కూడా నా దగ్గరే పెట్టినాడు డ్రాప్స్. సరేనా? Thanks రంగమ్మక్క.